Welcome to Thanvi's Kitchen. ఈ వీడియోలో కాలీఫ్లవర్ కర్రీని చూపించబోతున్నాను. ఈ కర్రీని తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కాలీఫ్లవర్ని ఇలా పువ్వు పువ్వుగా కట్ చేసుకొని అందులో వేడి నీళ్ళు, ఉప్పు వేసి అరగంట సేపు ఉంచాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో రెండు టీ స్పూన్ల ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో వన్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలను వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పును అలాగే ఒక ఎండుమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ను కూడా వేసుకొని వీటిని కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు అలాగే పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత బరకగా దంచుకున్న అల్లం వెల్లుల్లిని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి మెత్తని పేస్ట్లా కాకుండా ఇలా బరకగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇందాక మనం వేడి నీళ్ళల్లో ఉంచిన క్యాలీఫ్లవర్ను తీసుకొని ఇందులో వేసుకోవాలి. ముక్కలు వేసుకున్నాక అడుగు నుంచి ఎక్కడ మాడకుండా ఆనియన్స్ని క్యాలీఫ్లవర్ని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఇలాగే ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులో వన్ టీ స్పూన్ కారము అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. వేసుకున్న ఉప్పు కారం క్యాలీఫ్లవర్ ముక్కలకు బాగా పట్టేటట్టు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి టూ మినిట్స్ కుక్ చేసుకుందాం. మూత తీసి ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని మరొకసారి కలుపుకొని క్యాలీఫ్లవర్ ముక్కలు మునిగేటట్టు ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఈ క్యాలీఫ్లవర్ని ఉడికించుకోవాలి. ఇంకా దగ్గర పడితే సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, simple and tasty cauliflower curry ready. ఈ కర్రీ రైస్లో కన్నా చపాతీలో సూపర్గా ఉంటుంది, పుల్కాలో అయినా బాగుంటుంది. డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేయండి.